అందరికీ నమస్కారం. Welcome to news local. Mandapeta Alamuru రోడ్లోని విజ్ఞాన్ డిగ్రీ కళాశాల నందు కోడ్ నెక్సా ఎడ్యుకేటెడ్ ప్రైవేట్ లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో బుధవారం పలు IT, non IT, banking సంస్థలు 2024, 2025లో ఉత్తీర్ణులైన డిగ్రీ విద్యార్థులకు క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్ నిర్వహించారు. సుమారు 80 మంది హాజరైన ఈ జాబ్ మేళాలో 45 మంది విద్యార్థులు ఎంపిక కాగా అత్యధిక భాగం విజ్ఞాన్ విద్యార్థులు ఎంపికయ్యారు. ఈ సందర్భంగా విజ్ఞాన్ విద్యా సంస్థల అకాడమిక్ డైరెక్టర్ బాబీ అధ్యక్షతన జరిగిన సభలో విజ్ఞాన్ విద్యా సంస్థల చైర్మన్ ఎన్పకోళ గణేష్ చౌదరి మాట్లాడుతూ క్యాంపస్ రిక్రూట్మెంట్ డ్రైవ్లో విజేతలు అయిన విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. సెమీ అర్బన్ ఏరియాలో ఇటువంటి డ్రైవ్లు జరగడం శుభపరిణామన్నారు. అలాగే తమ సంస్థ ఎప్పుడూ విద్యార్థులను విలువలతో ఎదిగే విధంగా గైడ్ చేస్తూ ఉన్నతులుగా ఎదిగే విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుందన్నారు. ఈ డ్రైవ్ నిర్వహణకు కృషి కాలేజీ సిబ్బందిని పేరు పేరున అభినందించారు.
విజేతలందరికీ కూడా విజ్ఞాన్ ఇన్స్టిట్యూషన్ తరఫున నా యొక్క శుభాభినందనలు. అలాగే ఒకప్పుడు చదువు అంటే కేవలం జ్ఞానం కోసం, to get knowledge, but nowadays education అంటే the purpose of education is getting a good job, అదే కదండి. అలాంటిది ఎందుకంటే ఇప్పటి వరకు మీరు డిగ్రీ పూర్తి చేశారు, ఇంకా రిజల్ట్స్ వచ్చి పట్టాలు తీసుకునేటువంటి టైము. ఇప్పటి వరకు మీ ఇంట్లో మీ పేరెంట్స్ అయినా సమాజం అయినా మిమ్మల్ని చదువుకునే పిల్లలు చిన్నవాళ్ళు ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినా చదువుకుంటున్నారు, ఏదో తెలుసో తెలియకో చేశారు అని అనేటువంటి వయసు. ఇంకా డిగ్రీ కంప్లీట్ అయ్యి పట్టాలు తీసుకుని ఇప్పుడు ఉద్యోగ నియామక పత్రాలు కూడా తీసుకుని సమాజంలోకి ఒక మంచి హ్యూమన్ రీసోర్స్గా బయటికి వస్తున్నారు. కాబట్టి మీరు ఎంతో బాధ్యతగా మెలగాల్సినటువంటి టైం మీ యొక్క. ఎందుకంటే ఎక్కడైనా ఏ సమాజంలోనైనా మానవ వనరులు సరిగ్గా సద్వినియోగం అయితేనే ఆ సమాజం అభివృద్ధిలో నడుస్తుంది. లేకపోతే ఒక ఇంట్లో మానవ వనరులు సరిగ్గా లేకపోతే, అంటే ఉన్నటువంటి వ్యక్తులు సరైనటువంటి అలవాట్లు కానీ సరైనటువంటి ఎడ్యుకేషనల్ కానీ సరైనటువంటి హార్డ్ వర్క్ కానీ లేకపోతే ఆ కుటుంబం ఎలా చితికిపోద్దో, ఒక సమాజంలో ఉండేటువంటి హ్యూమన్ రిసోర్సెస్ కూడా ఎంతో పరిపూర్ణంగా కష్టపడి వర్క్ చేస్తేనే ఆ ఊరైనా, దేశమైనా, ఇల్లైనా బాగుపడేటువంటి పరిస్థితి. అంచేత మానవ వనరులను సద్వినియోగం చేసేటువంటి, ఆ మానవ వనరులను తయారు చేసేటువంటి క్రమంలో మన సంస్థ ఎప్పుడూ కూడా మేము అనుకున్నటువంటి పాలసీలను దాటకుండా ఎప్పుడూ కూడా వారిని సక్రమమైనటువంటి మార్గంలో గైడ్ చేసే విధంగానే మేము ఎప్పుడూ కూడా మా ఆలోచన విధానం కానీ, మా విజ్ఞాన్ మిషన్ కానీ అదే ప్రకారంగా మేము ఉంటూ ఉంటాం. మా అకాడమిక్ ప్లానింగ్ కానీ, కాంపిటేటివ్ కోచింగ్ కానీ, మీకు ఇచ్చేటువంటి గైడెన్స్ కానీ ఆ క్రమంలోనే మేము తగిన చర్యలు తీసుకుని మీకు ఇచ్చేటువంటి ప్రోత్సాహం కానీ అదే విధంగా మిమ్మల్ని డెవలప్ చేయడానికి చేస్తూ ఉంటాం. కాకపోతే గత సరైనటువంటి ప్రోయాక్టివ్ గవర్నెన్స్ లేకపోవడం మూలంగా గత 5 ఏళ్ళు చాలా విద్యార్థులు, ఉద్యోగార్థులు అన్ని విధాల ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు రాష్ట్రమంతటా నెలకొన్నాయి. కానీ ఇప్పుడు ఎప్పుడైతే ప్రోయాక్టివ్ గవర్నెన్స్ వచ్చిందో, యాంటీ ప్రోయాక్టివ్ గవర్నమెంట్ పోయి ప్రోయాక్టివ్ గవర్నెన్స్ వచ్చిందో, ఇప్పుడు అందరూ కూడా అన్ని కంపెనీలు కూడా కార్యక్రమాలు, వాళ్ళ యొక్క కార్యకలాపాలు, వాళ్ళ ఎక్స్పాన్షన్స్ అన్నీ కూడా చేయడానికి మన ఆంధ్రప్రదేశ్ని వేదికగా తీసుకోవడం, అందుకు సంబంధించి ఈవెన్ సెమీ అర్బన్ అయినటువంటి మన మండపేట లాంటి మనలాంటి కాలేజీలకు కూడా ఈ యొక్క IT, non IT, banking సెక్టార్స్లో మిమ్మల్ని రిక్రూట్ చేసుకోవడానికి ఈ ఏరియాలో కూడా క్యాంపస్ సెలక్షన్స్ కండక్ట్ చేసి మీకు ప్రోత్సాహాన్ని ఇచ్చి, అలాగే దానికి వెనకాల బ్యాక్ ఎండ్గా మన అకాడమిక్ డైరెక్టర్ బాబీ గారు చేసినటువంటి కృషి, కంప్యూటర్ సార్ మాధవరావు గారు, రజియా మేడము, మిగతా అధ్యాపక తదితర అధ్యాపక వర్గం అంతా కూడా వాళ్ళు చేసినటువంటి కృషి, ఇక్కడ ఇన్ని కంపెనీల ప్రతినిధుల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఇచ్చేయడం నాకు తెలిసి మండపేటలో this is the first time I think. ఒక క్యాంపస్కి ఇంతమంది కంపెనీల ప్రతినిధులు వచ్చి ఇంతమంది దాదాపుగా ఎంతమంది 45 మెంబర్స్ సెలెక్టెడ్. అందులో దాదాపు మన సంస్థ నుంచే అధిక సింహభాగం మన వాళ్ళే చేసుకున్నారు. ఇందులో కొన్ని కొన్ని కంపెనీలు రిపిటేషన్స్ కూడా వచ్చినాయి కొంతమందికి. సో అది మీరు చూజ్ చేసుకుని ఏ కంపెనీ అయితే మీకు.